PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోకిల ముందే కూసింది, విందులు చేసింది. ఈ పాట సుఖదుఖాలు సినిమాలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసింది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ ప్రాంతంలో వచ్చింది ఇది. ఈ పాటని అప్పుడప్పుడు కోట్ చేస్తూ చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తారంటే, ఒక్కో సందర్భంలో ఎవరైనా ఒకళ్ళు ఒక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సందర్భము వాళ్ళ సమయం వచ్చిందాకా ఆగకుండా ముందే మేల్కొని ఉన్నా కానీ, ముందే ఏదన్నా తొందరపడి మాట్లాడినా కానీ ఈ పాట వాడి తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని చెప్పి వాళ్ళని ఎక్కిరిస్తుంటారు. ఈ పాట అందుకు కూడా ఉపయోగపడుతుంటుంది. అందుకని దానికి ఒక సందర్భం ఉంటుందన్నమాట. అట్లాగే రాజకీయాల్లో వలసలకి ఒక వేళ ఉంటుంది, వలసల సీజన్ ఒకటి ఉంటుంది. ఇది వలసల సీజన్. ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు ఈ వలసల సీజన్ మొదలవుతుంది, ఆ తర్వాత కొనసాగుతుంది. ఈ పని ఇంతకు ముందు ఎన్నికలు, ఇటీవలే జరిగిన ఎన్నికల ముందు కూడా ఈ వలసల సీజన్ కొనసాగింది. ఇప్పుడు ఒక రెండు నెలల లోపులో ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వాలు చాలా రాష్ట్రాల్లో రావాలి, అలాగే దేశవ్యాప్తంగా కూడా రావాలి. ఈ సందర్భంలో వలసల పర్వం కొనసాగుతూ ఉన్నది. రాజకీయాల్లో వలసలు రావటం అన్నది మనకు రామాయణంలోనూ మహాభారతంలోనూ కనపడుతుంది. ఇంతకుముందు ఒక సంచికలో వలసలు రాజకీయ పార్టీలు మారటం అన్నది మహాభారతంలో ఎలా జరిగిందన్నది ఒక సంచికలో నేను మీకు చెప్పాను. మిత్రులందరితో నా ఆలోచనలు అప్పుడు పంచుకున్నాను. చివరి నిమిషంలో టీఆర్ఎస్ నుంచి, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళు ఎంత సమయస్ఫూర్తితో వచ్చారో, సమయాన్ని ఎలా వినియోగించుకున్నారో మనకు తెలుసు. బీజేపీలో చేరదామా వద్దా అనుకున్న వాళ్ళు, బీజేపీలో చేరటానికి ప్రయత్నించిన వాళ్ళు, అలా చేరకుండా కాంగ్రెస్లో చేరిన వాళ్ళు ఎలా లాభపడ్డారు, ఎలా పదవులు దక్కించుకున్నారో కూడా మనకు తెలుసు, మనం చూసాం. తర్వాత అనుకోకుండా అనూహ్యంగా ఊహ్యంగా కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు పార్టీ మారదామా అని ఆలోచించే వాళ్ళు మనకు చాలామంది కనిపిస్తున్నారు. సమయం సందర్భం చూసి పార్టీలు మారుతున్నారు. వలసల పర్వం పెరిగిపోయింది. కాంగ్రెస్ గెలిచిన కొద్ది రోజులకే మనకి వలసల పర్వం మొదలైంది. కొన్ని మున్సిపాలిటీల్లో అవిశ్వాస తీర్మానాలు పెట్టడం, మున్సిపల్ పదవులు చైర్మన్ పదవి, వైస్ చైర్మన్ పదవి మారడం జరిగింది. కాంగ్రెస్కు అనుకూలంగా మారి కాంగ్రెస్లోకి వచ్చినట్లుగా వాళ్ళు చేయటం జరిగింది, చూసాం మనం. ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది. నిన్న మొన్న కూడా కొనసాగింది.
అయితే ఎప్పుడు కూడా రాజకీయ నిరుద్యోగులు నిరుద్యోగులుగా ఉండాలని కోరుకోరు. అయితే ఒక సిద్ధాంతానికి కట్టుబడి, ఒక పార్టీకి కట్టుబడి, పార్టీకి నష్టం జరిగినా, పార్టీ అధికారంలో లేకపోయినా పార్టీలో కొనసాగే వాళ్ళు ఆ తర్వాత పార్టీలో అధికారంలోకి వచ్చినప్పుడు సముచితంగా గౌరవించబడతారు. ఒక చిన్న ఉదాహరణ చెప్పచ్చు. మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ఆయన ఎంతో కాలంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, పార్టీని నమ్ముకొని ఉన్నారు, పార్టీకి సేవ చేశారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా దాని వెనక నిలబడి గట్టిగా నిలబడ్డారు. పార్టీ ఇప్పుడు విజయ తీరాలకు రాసి వచ్చినప్పుడు ఆయన సముచితమైన గౌరవాన్ని పొందారు. ఇది ఒక పార్టీ రాజకీయాల్లో ఇది ఒక లక్షణం. ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ఆయన పేరు పరిశీలనలోకి వచ్చింది. ఉప ముఖ్యమంత్రి అభ్యర్థిగా అయినారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇలా ఒక పార్టీని నమ్ముకొని అటు బీజేపీలో కానీ, ఇటు టీఆర్ఎస్లో కానీ, కాంగ్రెస్లో కానీ ఇట్లా పార్టీని నమ్ముకొని పనిచేస్తూ దానికి కట్టుబడి ఉండేవాళ్ళు కొంతమంది ఉంటుంటారు, ఎప్పుడూ ఉన్నారు. అది అటు తెలుగుదేశం విషయంలో కానీ వేరే విషయాల్లో కానీ మనం చూడొచ్చు. అక్కడ జాతీయ స్థాయిలో కూడా అటు వేరు వేరు ప్రాంతీయ పార్టీల వాళ్ళు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీల వాళ్ళు పార్టీని ఎప్పుడూ నమ్ముకొని ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. మేము ఐదు సంవత్సరాల పాటు నిరుద్యోగిగా ఉండాలని అనుకోవట్లేదు, పార్టీ మారితే ఇప్పుడు రాకపోయినా మళ్ళీ రాజ్య పదవిలో కూడా రావచ్చు, ఇప్పుడు ఇప్పుడు పదవి రాకపోయినా ఇంకో సందర్భంలో అయినా పదవి రావచ్చు అని భావించేవాళ్ళు తమ పార్టీ ఓడిపోయి ఇంకొక పార్టీ అధికారంలోకి రాగానే వలసలు పెట్టి అవతల అధికార పార్టీలోకి రావడానికి ప్రయత్నించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మామూలుగా ఒక సామెత ఏం చెప్తారంటే, లాయర్లు రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడూ ఒక పార్టీ నమ్ముకొని ఉండకూడదట. లాయర్లకి పార్టీ అంటే ఒక అర్థం ఉంటుంది. అలాగే వెలయాండ్లకు కూడా ఒక ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఒక పార్టీని నమ్ముకొని ఉండకూడదని అంటుంటారు. పార్టీ అంటే వాళ్ళకి వేరే అర్థాలు ఉంటాయి, ఇక్కడ పార్టీ అంటే వేరే అర్థం, ఆ రెండు ఒకటి కావు. కానీ ఇక్కడ మనకి అధికారం ఎక్కడ ఉంటే, ఏ పార్టీలో అధికారం ఉంటే ఆ పార్టీకి చేప నీటికి, మంచినీటి చేప మంచినీటి నీటికి ఎదురీది తన దీనికోసం పోతున్నట్టుగా పోయేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఇప్పుడు కొరత ఏం కాదు. సరిగ్గా ఇప్పుడు తెలంగాణలోను అటు ఆంధ్రప్రదేశ్లోను ఇదే జరుగుతున్నది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి వాళ్ళ వాళ్ళ అసమ్మతితోటి బయటకు వచ్చేవాళ్ళు తెలుగుదేశంలో చేరుతున్నారు. అట్లాగే తెలుగుదేశంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాంట్లో చేరతారు. కాంగ్రెస్ అధికారంలోకి రాదు కాబట్టి దాంట్లో చేరరు. వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయి. అంటే నేను ఐదు సంవత్సరాల పాటు నిరుద్యోగిగా ఎందుకు ఉండాలి, ఏదో ఒక పదవి దొరికినా దొరకకపోయినా కనీసం పైరవి చేసుకుని బతకొచ్చు అనుకునే వాళ్ళు కూడా ఆ స్థాయి నాయకులు కూడా కొద్దిమంది కింది స్థాయి వాళ్ళు, జిల్లా స్థాయి, జిల్లా స్థాయి కూడా కాదు, తాలూకా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఉండేవాళ్ళు కూడా ఈ పార్టీలు మారి వలసలు పోయేటటువంటి వాళ్ళు మనకి కనిపిస్తూ ఉంటారు.
ఇప్పుడు జోరుగా జాతీయ స్థాయిలో వలసలు జరుగుతున్నాయి. మొన్నటిదాకా అసలు కమల్నాథ్ అంటే ఇందిరాగాంధీ మూడో కొడుకు అనుకునేవాళ్ళు, అంత క్లోజ్గా ఉండే కమల్నాథే పార్టీ మారుతాడని చెప్పొకటి. అసలు మొన్న నితీష్ కుమార్ ఎన్నిసార్లు పార్టీ అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు దూకాడు, ఆయన చివరికి ఫాల్తూరామ్ అనేటటువంటి పేరు కూడా తెచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా వాళ్ళు ఇండియా కూటమిలో, ఇండి కూటమి అనాలి, ఇండియా కూటమి అనకూడదు నిజానికి, ఇండి కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు పోవటం మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ ఇప్పుడు జరిగేటటువంటి ఈ క్రమం పార్లమెంట్ ఎన్నికలు దగ్గరలో ఉన్న ఈ నేపథ్యంలో టీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లోకి వలసలు రావటం అన్నది మొదలైంది. రెండో స్థాయి నాయకులు, మూడో స్థాయి నాయకులు కూడా నిన్న మొన్న అటు మొన్న ఇటు రావటం మొదలైంది, వస్తూ ఉన్నారు. ఇది ఎట్లా ఉందంటే revanthreddy గారు కేసీఆర్ గారితోటి నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టుగా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్రాన్ని సాధించిన నాయకుడిగా కేసీఆర్ అధికారంలోకి ఉన్న తర్వాత వచ్చిన తర్వాత అప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉనికి అన్నది అర్థం లేకుండా పోయింది. అర్థం లేకుండా పోయిందంటే తెలుగుదేశం పార్టీ అనేది ఆంధ్ర వారు స్థాపించిన పార్టీ అనేటటువంటి ఒక ముద్ర రావడం, చంద్రబాబు నాయుడిని ఆంధ్రవాడుగానే చూడటం, ఈ నాయకులందరినీ కూడా ఇది అక్కడి పార్టీ అనే భావంతో చూడటం, తెలంగాణకి భిన్నమైనదని చూసేటటువంటి ఆలోచన ఒకటి ప్రజల్లో రావడం, ఈ కారణంగా చాలామంది తెలుగుదేశంలో తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో ఇక భవిష్యత్తు లేదు, తెలంగాణలో ఇంకొక ప్రాంతీయ పార్టీ ఏర్పడింది, ఈ కారణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కారణంగా సబ్ రీజనల్ పార్టీస్ అంటే ఉప ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి. అక్కడ వైఎస్ఆర్సీపీ వచ్చింది, ఇక్కడ టీఆర్ఎస్ వచ్చింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో భవిష్యత్తు లేదు, కేవలం అది ఆంధ్రాకి మాత్రమే పరిమితమైనటువంటి పార్టీ అనే ఆలోచన, ఈ కాన్సెప్ట్ అటు ప్రజల్లోకి వచ్చింది, నాయకుల్లో వచ్చింది. ఈ నేపథ్యం జరిగినప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ వీకెన్ అయ్యింది. కానీ చంద్రబాబు నాయుడు అప్పటికే అప్పటికి కూడా అటు టీఆర్ఎస్ వాళ్ళని కూడా తన వైపు లాగాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఇది చాలా స్పష్టమైంది. ఈ సందర్భంలోనే రేవంత్ రెడ్డి గారికి ఒక చేదు అనుభవం అయింది, అది కూడా మనకు తెలిసినటువంటి విషయమే. ఈ క్రమంలో అటు చంద్రబాబు నాయుడు గారు అటు టీఆర్ఎస్ వాళ్ళని తన వైపు లాక్కోవాలని కాళ్ళు పట్టుకొని గుంజాలని చూశాడు. కానీ రివర్స్లో ఏం జరిగిందంటే కేసీఆరే తెలుగుదేశాన్ని వీకెండ్ చేసి తెలుగుదేశంలో ఉన్నటువంటి చాలామంది నాయకుల్ని తన వైపు తీసుకొచ్చాడు. ఎప్పుడు సామధాన భేద దండోపాయాలు అని అంటుంటారు కదా, అదే జరిగింది. తెలుగుదేశంలో ఉన్న ప్రముఖమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇటు వచ్చేసేసారు. అప్పట్లో స్పీకర్కి అప్లికేషన్లు పెట్టడం, కోర్టులకు ఎక్కడం, వీళ్ళు ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలోకి చేరినటువంటి వాళ్ళను డిస్క్వాలిఫై అని చేయాలనడం, అప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి ఆయన ఆయన చర్య తీసుకోకపోవడం, ఇవన్నీ జరిగినాయి, మనం కళ్ళెదురుగా మనం చూసాం.
ఇప్పుడు మళ్ళీ అదే సీన్ రివర్స్ అవుతూ ఉన్నది. సరిగ్గా టీఆర్ఎస్లోంచి ఇటువైపు వలసలు రావడం మొదలైంది. అయితే కేటీఆర్ వీళ్ళంతా జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నారు. మన వాళ్ళను, మన కార్యకర్తలు మనం కాపాడుకోవాలని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. నాయకుల మాట వింటారు. కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ పార్టీ, ఓహో ఇది ఈ పార్టీకి ఇది ఒక సిద్ధాంతం ఉంది, ఈ పార్టీ ఇలా పనిచేస్తుంది, దీంట్లో ఉండాలి అని అనుకునే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. సీనియర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఆ పార్టీలో ఉంటారు. కానీ ఈ రెండో స్థాయి, ద్వితీయ స్థాయి, తృతీయ స్థాయి నాయకులు ఎప్పుడు కూడా వాళ్ళు ఒక చోట స్థిరంగా ఒక కమిట్మెంట్ ఇలా ఉండకుండా అట్నుంచి ఇటు, ఇటు నుంచి అటు దూకే ప్రయత్నాలే చేస్తూ ఉంటారు. సరిగ్గా తెలంగాణలో ఈ సీజన్ ఇలాగే ఉంది, అటు ఆంధ్రప్రదేశ్లో సీజన్ ఇలాగే ఉంది. ఇది వలసల సీజన్, రాజకీయ వలసల సీజన్. మనం చూస్తూ ఉండాల్సిందే. వాళ్ళు ఎవరు ఎవరిని ఆపర్చునిటీస్ని వెతుక్కుంటూ వెళ్తారు. చేప నీటికి ఎదురీది వెళ్తూ వెళ్తున్నట్టుగా ఆపర్చునిటీస్ని వెళ్తూ ఉంటారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అనుసరించిన విధానాలు కొన్ని కారణమైతే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాదేమో, తెలుగుదేశం వస్తుందేమో అని అంచనాలు వేసేవాళ్ళు ఒక రకంగా ఒక రకంగా ఉంటే, ఈ రెండు రకాలైనటువంటి వలసలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ జరిగే వలసలకి దీనికి ఉన్నటువంటి కాన్సెప్ట్ కొంత భిన్నంగా కనిపిస్తుంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నది ఇది కాబట్టి ఇక్కడ రావటం అని. ఒకవేళ ఆ తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని సెన్స్ చేస్తే అప్పుడు కూడా పరిస్థితి ఇలాగే ఉంటుంది. అప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్లో ప్రముఖ నాయకులు చాలామంది బీజేపీలో చేరారు, కాంగ్రెస్లో చేరారు. తెలుగుదేశం వాళ్ళు చాలామంది అటు బీజేపీలో చాలామంది వెళ్ళిపోయినారు, నాగం జనార్దన్ రెడ్డి గారు అట్లాంటి వాళ్ళు అట్లా కాంగ్రెస్లోకి వచ్చారు. అప్పుడే కాంగ్రెస్లోకి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు మంచి స్థానాల్లో ఉన్నారు. కాకుండా అప్పుడు బీజేపీలోకి పోయి చివరిలో మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవి ఇది this is the order of the day అన్నట్టుగా ఉన్నది. జాతీయ స్థాయిలో ఎలాగే జరుగుతూ ఉన్నది, ప్రాంతీయ స్థాయిలో కూడా ఇలా జరుగుతూనే ఉంది. సో రాజకీయాల్లో విలువలు గురించి, తర్వాత వీటిని గురించి ఒక స్థాయి వరకే మాట్లాడుకో మాట్లాడుకోగలం. ఇంకా కొంత లోతుగా పోయి ఇవి విలువలా అని అని మాట్లాడే పరిస్థితి లేదు. It is not the order of the day. The order of the day is where opportunities are there. So people move towards the opportunities, political opportunities, political employment. It is the order of the day. Friends, ఇలాంటి చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే, ఉంటాను.